ద్వాదశ రాశుల వారందరికీ మంచి శుభ ఫలితాలు అందుకోవడం కోసం రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత పాశుపత హోమాన్ని మీ పేరు మీద జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. తులారాశి వారికి ఈ సంవత్సరం వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మునుపున్న సమస్యల నుండి నెమ్మదిగా బయటపడగలుగుతారు. మిమ్మల్ని వ్యతిరేకించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు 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 చేసినటువంటి తప్పులను గ్రహించుకోగలుగుతారు, వాటిని సరిదిద్దుకుంటారు. వ్యాపార రీత్యా కొత్త ఆలోచనలు, వాణిజ్యపరమైనటువంటి అంశాలు ప్రకటనల ద్వారా వ్యాపారాన్ని రొటేషన్లలో పెట్టగలుగుతారు. కొన్ని బాధ్యతలను ఈ ఏడాది పూర్తి చేయాలి, ఆ కార్యక్రమాలను నిర్వహించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. సంతానానికి సంబంధించి కొన్ని అంశాల పట్ల శ్రద్ధ వహిస్తారు. దూర ప్రాంతంలో ఉన్న సంతానం యోగక్షేమాల గురించి ఆలోచిస్తారు. వాళ్ళకు కావాల్సినటువంటి కొన్ని సదుపాయాలను ఏర్పాటు చేయగలుగుతారు. ప్రేమ వివాహాలకు సంబంధించి కుటుంబ పరమైనటువంటి ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. అంగీకారము లేక ముందుకి వెళ్ళలేక వెనక్కి తగ్గలేక కొన్ని తీవ్రమైనటువంటి ఆలోచనలు జరిపే అవకాశం ముమ్మాటికి ఏర్పడుతుంది. సొంత ఇంటి కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్థిరమైన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, రాసే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి విజయాన్ని అందుకుంటారు. సోషల్ మీడియా ఆకర్షిస్తుంది. సెకండ్ ఇన్కమ్ కోసం కొన్ని మాధ్యమాల ద్వారా ప్రయత్నం చేస్తారు. కుటీర పరిశ్రమల వారికి, చిన్న వ్యాపారస్తులకి, చిన్న ఇండస్ట్రీస్ వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రజాదరణ పెరుగుతుంది. కొంతమంది మీద మీకున్నటువంటి అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. జీవిత భాగస్వామికి తెలియకుండా తీసుకున్నటువంటి రుణాన్ని చెల్లించే ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. కొన్ని కారణాల నిమిత్తం ఆ రుణాలను చెల్లించలేక సతమతమవుతారు.
కుటుంబంలో మరొకరి ఆదాయం పెరుగుతుంది. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం పనికిరాదు. శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు, చర్మ వ్యాధులు ఇబ్బందికి గురి చేస్తాయి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా ఎక్కువగా తొందరగా అనారోగ్యాలను బారిన పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. తులారాశి వారికి గత రెండు సంవత్సరాలుగా పడుతున్న బాధ కావచ్చు, కష్టం కావచ్చు, రాబోయే రోజుల్లో వాటిల్లో విజయాన్ని సాధించగలుగుతారు. మంచి మార్పులను, ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ సంవత్సరం తులారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు.